S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. అంతర్రాష్ట్ర చైన్ స్నాచర్ ఒకరు అరెస్ట్, మరొకరు పరారు. వారి వద్ద నుండి నలభై రెండు గ్రాముల బంగారం స్వాధీనం. తిరుపతి జిల్లా పిచ్చాటూరు పోలీసులు అంతరాష్ట్ర చైన్ స్నాచర్ ను అరెస్ట్ చేసినట్లు పుత్తూరు రూరల్ సీఐ భాస్కర్ నాయక్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిచ్చాటూరు మండలం అప్పలరాజు కండ్రిగ వద్ద ఒక ముసలావిడ మెడలో నుంచి చైన్ దొంగతనం చేసి పారిపోయాడు. తదనంతరం నాగలాపురం మండలం వడ్డేపాలెం గ్రామం సమీపంలో ఆవుల కాపరి మెడల నుంచి మరో చైన్ లాక్కుని వెళ్లి పరారయ్యాడు. ఈ విషయంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేసిన పిచ్చాటూరు ఎస్ఐ వెంకటేష్ పై కేసుకు సంబంధించి తిరువళ్ళూరు జిల్లా తిరుత్తని తాలూకా కాశీనాథపురం గ్రామానికి చెందిన సూరి సూర్య అనే ముద్దాయిని విజయపురం మండలం పన్నూరు వద్ద అరెస్ట్ చేసి అతని వద్ద నుండి ముప్పై రెండు గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. పై ముద్దాయిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు.
Pichatur B S crime number fifty two of twenty four and Nagalapuram B S seventy four of twenty four కేసులో తన ముద్దాయి are Surya alias Suri, ఇరవై మూడు సంవత్సరాలు, శివన కాశీనాథపురం గ్రామం, తిరుత్తణి తాలూకా, తమిళనాడు చెందిన వ్యక్తిని ఈ దినము టూ పిఎంకు అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను గత టూ మంత్స్ బ్యాక్ పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు తేదీన అప్పలరాజు కండ్రిగ గ్రామంలో ఒక ముస్లిం మెడలో చైను, అదేవిధంగా ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు తేదీన నాగలాపురం మండలము వడ్డిపాలెం గ్రామానికి చెందినటువంటి ఒక ఆవులు మేపుతున్నటువంటి ఒక ఒక ఆడ మనిషి మెడలోంచి ఇతను సూర్య, ఇతనితో పాటు ఇంకొక ముద్దాయి కలుసుకొని చైన్ స్నాచింగ్ చేశారు. వీళ్ళని మా యొక్క ఎస్పీ గారి ఆదేశాల మేరకు, మా డిఎస్పీ గారి యొక్క పర్యవేక్షణలో నేను, మా పిచ్చాటూరు ఎస్ఐ వెంకటేష్ అండ్ టీమ్ పరీక్షలో ఈ దినము ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఇరవై నాలుగు తేదీ టూ పిఎం గంటలకి ఇతన్ని సూర్య అనే అతన్ని విజయపురం మండలము పన్నూరు సబ్స్టేషన్ వద్ద అరెస్ట్ చేసి ఇతన్ని రిమాండ్ చేయడం జరిగింది. ఈ దినం సూర్య దగ్గర నుంచి మనము ఇరవై నాలుగు forty two grams gold recover చేయడం జరిగింది. అదేవిధంగా ఇతని పైన మన తమిళనాడు, ఆంధ్ర, చిత్తూరు ప్రాంతాల్లో దాదాపుగా ఇరవై కేసులు ఉన్నాయి. ఇతనితో పాటు సహచర ముద్దాయి కూడా ఉన్నాడు. అతను కూడా త్వరలో అరెస్ట్ చేస్తాము. అతని దగ్గర కూడా కొంత భాగము పోర్షన్ ఆఫ్ గోల్డ్ రికవర్ చేస్తాము త్వరలో.